హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు మార్నింగ్ మినీ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ వేసేసాను. అలాగే కొన్ని గిన్నెలు అనేవి షింక్లో ఉన్నాయి, వాటిని క్లీన్ చేయాలి. కొన్ని అయితే క్లీన్ చేసినవి అనేది ఇట్లా సర్దేసుకున్నాను. ఇంకా మరొక విషయం ఏంటంటే మనకి zepto నుంచి ఒక గిఫ్ట్ బాక్స్ అనేది వచ్చింది. ఏంటంటే వాళ్ళకి 3 years complete అవ్వడం వల్ల ఒక గిఫ్ట్ బాక్స్ అనేది మనకి షేర్ చేశారు, zepto టర్న్స్ 3 అని. ఈ బాక్స్లో ఏమొచ్చాయి గిఫ్ట్స్ మనకి ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా అలాగే అండి, మొన్న కేక్ చేశానండి. ఆ కేక్ పాత్ర అనేది ఇంకా ఇక్కడే ఉంది, దాన్ని కూడా ఒకసారి సర్దుకోవాలి. ఇంకా ఏంటంటే కిచెన్ మొత్తము పేపర్స్ అనేవి చేంజ్ చేసుకున్నానండి. ఇట్లా మొత్తం పేపర్స్ అనేవి చేంజ్ చేసుకుని అన్నీ కూడా ఇట్లా నీట్గా సర్దుకుని ఉంచేసానండి. ఇదిగోండి, మొత్తం కూడా ఇట్లా సర్దేశాను. మొత్తం అన్ని షెల్ఫ్స్ కూడా నీట్గా సర్దుకుని ఒకవైపు అనేది ఉంచేసాను. ఎప్పుడూ పేపర్స్ అనేవి 2 మంత్స్కో 1 మంత్స్కో ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఎక్కువ డేస్ గ్యాప్ రావడం వల్ల కిచెన్ కూడా చాలా డస్ట్ పట్టేసింది. అందుకని మొత్తం కూడా నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇలా సర్దేసుకుని ఉంచానండి. మీరు అంతకుముందు వీడియోస్లో కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు, నేను కిచెన్ అనేది నీట్గా ఎలా మెయింటైన్ చేయాలి ఏంటి అనేది కూడా చేశాను. ఆ సరుకుల ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. అలాగే కొన్ని ఏంటంటే ఒక షెల్ఫ్ మొత్తం కూడా నేను ఇట్లా ఉంచేసుకుంటాను అనమాట. ఓన్లీ మన గ్రాసరీస్ కోసం అని చెప్పి ఇట్లా ఉంచేస్తాను. ఇక్కడ వచ్చేసి గ్రైండర్ ఉండిద్ది. ఇంకా దాని మీద ఇట్లా గ్రీన్ టీ అలాగే బ్రెడ్స్ ఉంచుతాను. ఒక్కొక్కసారి బ్రెడ్ ఆమ్లెట్, ఇంకా మామూలు బ్రెడ్స్, మిల్క్ బ్రెడ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసి continental coffee powders, Bru powders, ఏది కావాలంటే అది కలుపుకుని తాగడానికి అనమాట. ఇంకా ఇక్కడ ఈ పార్ట్ వచ్చేసి స్టీల్ బాక్సెస్ లాంటివి, ఫ్లాస్క్ లాంటివి, కాఫీ కంటైనర్స్, కాఫీ మేకర్స్ లాంటివి యూస్ చేస్తాను. ఆ పైన కూడా అంతేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ పైన పెట్టేశాను అనమాట. పెద్దగా యూస్ చేయము, అవసరమైతేనే తీసుకోవచ్చు అని చెప్పేసి అని పైన పెట్టేశాను ప్లాస్టిక్ ఐటమ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ ఐటమ్స్ కప్స్, గ్లాసెస్, సాసర్స్ లాంటివి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇవన్నీ ఇక్కడ స్టోర్ చేసుకుని అయితే ఉంచేసాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ నాకు వచ్చేసి రోడ్డు రాక్లో గ్యాస్ బండ, ఇంకా ఆనియన్స్, రైస్, ఇవన్నీ మినపప్పు, వడియాలు ఇవన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇంకా కౌంటర్ దగ్గర వచ్చేసి రైస్ కుక్కర్ ఒకటి ఉండిద్ది. అలాగే ఇక్కడ మిల్క్, ఆయిల్ డబ్బాస్ ఒకటి ఉంచుతాను. ఈ పైన వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, టీ పొడి, పంచదారలు అటువంటివన్నీ ఇక్కడ ఉంచేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి ఎగ్స్ పెట్టుకుంటాను అనమాట దీనిలో.
దీనిలో ఇలా ఎగ్స్ అనేవి స్టోర్ చేసి ఉంచుతాను. సో ఇంక ఈరోజు ఫ్రై వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేశాను, అదే రెసిపీ అనమాట. అది షార్ట్ వీడియోస్లో మీకు అప్లోడ్ చేసి ఉంచాను, ఎవరైనా చూడాలనుకుంటే వాచ్ చేయొచ్చు. సో ఇక ఇది వచ్చేసి చికెన్ నగ్గెట్స్ అనేవి బుక్ చేశాను అండి. ఇవి చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఆల్రెడీ వన్ టైం అయితే మేము బుక్ చేసాం, బాగానే ఉంది. నెక్స్ట్ టైం కూడా అందుకే ఈవినింగ్ స్నాక్స్ కింద పనికొస్తాయి అని చెప్పేసి చికెన్ నగ్గెట్స్ కూడా బుక్ చేసి ఉంచేసాను. సో ఇంకా ఇప్పుడు విషయానికి వస్తే మన మరమరాలు కూడా బుక్ చేశాను. మరమరాలు ఏంటంటే మనము అప్పుడప్పుడు మామూలుగా తినొచ్చు, లేదంటే మిక్చర్ లాగా చేసుకుని తినొచ్చు అని చెప్పి ఈవినింగ్ టైము స్నాక్స్ కింద పనికి వస్తాయని చెప్పి బుక్ చేశాను ఈ ఐటెం కూడా. ఇంకా zepto వాళ్ళు మనకి ఏం ఐటమ్స్ పంపించారు ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో షేర్ చేసేస్తాను చూడండి. మనకి ప్యాకింగ్ అయితే చాలా నీట్గా ఇచ్చారండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. దీనిలో ఐటమ్స్ అయితే చూడండి ఏమేమి ఇచ్చారనేది చూపిస్తాను చూడండి.
సో మనకి ఐటమ్స్ వచ్చేసి ఒక ఎనర్జీ డ్రింక్ అనేది ఇచ్చారు. అలాగే టాటా వాళ్ళది సోల్ఫుల్ వాళ్ళది రాగి బైట్స్ అనేవి ఇచ్చారు. దాంట్లో ఏంటంటే మైదా అనేది యాడ్ చేయలేదు, ఆ హెల్తీ ఐటమ్ అనేది ఇచ్చారు. అలాగే మిల్లెట్స్ సంబంధించింది ఇచ్చేసారనమాట. మిల్లెట్స్ సంబంధించిన స్నాక్ ఐటమ్ అనేది ఇచ్చారు, స్వీట్ చిల్లీతో తయారు చేసింది. అలాగే ఐస్ పాప్స్ది ఒకటి స్టిక్ లాంటిది ఇచ్చారు, రస్బెర్రీది. అలాగే ఇది వచ్చేసి గర్ల్ అన్ఫోర్లోనే బాంబే వాళ్ళది బెట్ వైప్ ఒకటి ఇచ్చారనమాట. ఇంకా వచ్చేసి మనకి హ్యాపీలో వాళ్ళది డ్రై ఫ్రూట్ మిక్స్ అనేది ఒకటి వచ్చేసింది. ఇంకా అలాగే కాంటినెంటల్ కాఫీ వాళ్ళది సాచెట్స్ అనేవి వచ్చేసినాయి, కాఫీ సాచెట్స్ అనేవి. ఈ మొత్తం గిఫ్ట్ బ్యాగ్ అనేది ఇచ్చారు. మొత్తం కలిపేసి మనము zepto నుంచి అయితే రిసీవ్ చేసుకున్నాము. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. ఇదిగోండి zepto టర్న్స్ 3 అనేసి ఇచ్చారు, పార్టీ మిక్సర్స్ అనేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది. సో మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఇక్కడ నుంచి డైలీ బ్లాగ్స్ అనేవి షేర్ చేస్తానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.